Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 29/3/2025న చట్టరూపం దాల్చిన పెన్షన్ రివిజన్ కేసులో ఆ బిల్లు ఏర్పాటుని వ్యతిరేకిస్తూ రద్దు చేయాలని కోరుతూ దేశంలో ఉన్న అన్ని పెన్షన్ అసోసియేషన్లు, చాలా మటుకు పెన్షన్ అసోసియేషన్లు, 39 అసోసియేషన్ల పేర్లు చెప్పారు. ఆ పేర్లన్నీ చదవటం అనవసరం, అంత పెద్ద లెంగ్తీ కాదు. కానీ వీళ్ళు National Coordination Committee of Pension Associations NCCPA పేరుతో ఒక కంబైన్డ్ ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు. ఆ ఆర్గనైజేషన్ ద్వారా వివిధ రంగాలకు సంబంధించిన పెన్షనర్లు ఈ Validation Act of Pension Rules అనే బిల్లును రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో నిన్న 16/10/2025న పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ దాదాపు 387 పేజీలు ఉంది. 385 పేజీల్లో వీళ్ళు ఉటంకించిన S30 case, BSNLకు సంబంధించిన 78.2 కేసు లాంటి ఉదాహరణలు ఏవైతే ఈ పిటిషన్లో మెన్షన్ చేశారో వాటికి సంబంధించిన తీర్పులు, అందులో ప్రభుత్వం ఎలా వ్యాలిడేషన్ యాక్ట్ని ఉపయోగించింది అన్న ఆర్డర్సు, ప్లస్ ఈ అసోసియేషన్లు ఏవైతే ఇందులో పిటిషన్లో ఉంటున్నాయో ఆ అసోసియేషన్లకి సంబంధించిన జాతీయ కార్యవర్గాలు తీసుకున్న రెజల్యూషన్స్ కాపీలు, పిటిషన్ వేస్తున్నట్టుగా వాళ్ళ అంగీకారం, ఇవన్నీ తీసుకుని పిటిషన్ ఫైల్ చేశారు. సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ ఫైల్ చేసిన తర్వాత ఇందులో మెన్షన్ చేసినవన్నీ ఉన్నాయా లేదా, లోపాలు ఏమన్నా ఉన్నాయా లాంటి అనేక అంశాలని సుప్రీంకోర్టు పరిశీలించిన తర్వాత లోపాలు ఉంటే లోపాలు సరిచేసి మళ్ళీ పిటిషన్ వేయమని అడుగుతారు. లేదు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే లిస్ట్ అవుతుంది, నెంబర్ ఇస్తారు. అప్పుడు ఈ కాపీలని ఎవరైతే మనం ప్రతివాదులుగా పేర్కొన్నామో, ఆర్థిక శాఖ, Department of Pension and Pension Welfare, Department of Personnel and Training కార్యదర్శి, కేంద్ర ప్రభుత్వం, ఇలా ఎవరైతే మనం అపోజిట్ ప్రతివాదులుగా పేర్కొన్నామో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వటం జరుగుతుంది. ఇది పిటిషన్ నెంబర్ కావటానికి ఇంకా నెంబర్ కాలేదు, నిన్ననే వేశారు. ఈ 39 అసోసియేషన్లు ఒక్కొక్కరు ఇంతని డబ్బులు వేసుకోవాలని తీర్మానించారు. ఇప్పటి వరకు 29,90,116 రూపాయలు వసూలైన. నేను నిన్న వీడియోలో కూడా చెప్పినట్టు ముందు కపిల్ సిబల్ గారిని ఈ కేసు వాదించడానికి ఎంచుకుందాం అని అనుకున్నారు. అయితే కపిల్ సిబల్ గారు ముందు హైకోర్టులో వేసి హైకోర్టులో అయిపోయిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది అన్న టెక్నికల్ రీజన్ ఏదో చెప్పటం మూలంగా వారిని కాదని ఇంకొక లాయర్ని, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఒక ఆయనని ఎంగేజ్ చేశారు. వారి ఆధ్వర్యంలో ఈ పిటిషన్ తయారైంది. బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన వాళ్ళు, central government pensioners, postal and RMS వాళ్ళు, రైల్వే, వివిధ రాష్ట్రాలలో ఉన్న, సపోజ్ ఉదాహరణకి Central Government Pensioners Association of Telangana అని ఉందనుకో, Central Government Association of Andhra Pradesh, అట్లా ఏ రాష్ట్రానికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆ రాష్ట్రంలో అసోసియేషన్లను ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత income tax, audit and accounts, survey department, MTNL, ground water board, defence civilian వాళ్ళు, coffee board, autonomous bodies, atomic energy వాళ్ళు, ఇట్లా రకరకాలైన విభాగాలకు, సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ ఆల్రెడీ చెప్పాను, ఇట్లా రకరకాలైన విభాగాలకు సంబంధించిన పెన్షన్ అసోసియేషన్లన్నీ కలిపి ఈ పిటిషన్ వేసి, ఈ పిటిషన్లో పేర్కొన్న ముఖ్య అంశాలేంటి, ఏ గ్రౌండ్ అడిగారు అని అంటే, రాజ్యాంగంలోని 32వ అధికరణ కింద ఈ పిటిషన్ వేస్తున్నామని పేర్కొన్నారు. రాజ్యాంగంలోని 32వ అధికరణ ఏంటి అని అంటే, ఫండమెంటల్ రూల్స్కి, అంటే ఒక వ్యక్తి యొక్క ప్రాథమిక సూత్రాలకి ఏదన్నా ఆటంకం కలిగినప్పుడు ఒక చట్టం మూలంగా కానీ, ఒక ప్రభుత్వం మూలంగా కానీ, ఇంకే ఏదన్నా వ్యక్తి ద్వారా నా హక్కులని కాపాడండి, పలానా చట్టం మూలంగా నా హక్కులు దెబ్బతింటున్నాయి, కాబట్టి సుప్రీంకోర్టు దాంట్లో ఇన్వాల్వ్ అయి నా ప్రాథమిక హక్కులని కాపాడాల్సిన అవసరం ఉంది అనే క్లాజుని ఆర్టికల్ 32 అంటారు. ఇందులో వీళ్ళు ఎంచుకున్న ప్రధానమైన అంశాలు చాలా 2 పేజీల్లో 3 పేజీల్లో ఉన్నాయి. ఇవన్నీ నేను క్లుప్తీకరించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, లేదంటే ఇంకొక వీడియో పెడతాను. అలాగే వీళ్ళు ఇందులో మెన్షన్ చేసిన రూల్స్ ఏంటంటే, Nakara case, All Manipur Pension Association case ఒకటి, తర్వాత బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన 78.2 కేసు ఒకటి, తర్వాత BSNLలో పెన్షన్ రివిజన్ జరగలేదు, ఆ కేసు ఒకటి. ఇట్లా రకరకాలైన కేసులని ఇందులో మెన్షన్ చేసి ఈ S30 case చాలా ప్రీమియర్గా ఇందులో ప్రధానమైన కేసు S30 కేసే అవుతుంది. ఈ కేసులన్నీ ఏంటి అసలు, ఏంటి అసలు ఆ కేసు ఊరికనే మెన్షన్ చేస్తే మాకెట్లా తెలుస్తుంది సార్ అని అనుకునే వాళ్ళకి తర్వాత సిరీస్లో S30 కేసే ఆల్రెడీ పెట్టి ఉన్నా, బట్ ఈ కేసుకి అనుబంధంగా ఆ కేసులు క్లుప్తంగా చెప్పు. ఆ కేసులో ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పులేంటి, దాని మూలంగా మౌలికమైన పెన్షనర్ల హక్కులు ఎలా కాపాడబడ్డాయి అనే అంశం తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి పిటిషన్లో ఉన్న ముఖ్యమైన అంశాలు ఒక పార్ట్ కానీ రెండు పార్ట్లు కానీ తెలుసుకుందాం. వీళ్ళు చెప్పింది ఏంటి అనంటే, ఈ వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్లో 149, 150 పాయింట్లు ఇవి చాలా ప్రమాదకరమైనవి. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పులకి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవి పెన్షనర్ల ప్రాథమిక హక్కులకు భంగం కలిగిస్తున్నాయి అని మెన్షన్ చేశారు. 149, 150లో ఏమి ఉంది అనంటే ఆ పెన్షన్ రూల్స్లో వ్యాలిడేషన్ యాక్ట్లో ఈ చట్టం ఏదైతే పెన్షన్ చట్ట సవరణ చేశారో ఈ చట్టం అమలు తేదీ 1-6-1972 నుంచి వర్తిస్తుందని, పెన్షనర్లు ఏదన్నా పే కమిషను ఇంకొకటో ఏర్పాటైనప్పుడు ఆ రికమెండేషన్లను అమలు చేసే తేదీ ప్రీవియస్గా పాత తేదీతో రిటైర్ అయిన పెన్షనర్లకి వర్తించదు అని, అలాగే ఏదన్నా కేసులో, కోర్టు కేసులో లేదు ఏదన్నా పెన్షనర్లకు సంబంధించి ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎవరూ ఛాలెంజ్ చేయలేరు. ఈ విషయంలో సంపూర్ణమైన అధికారం కేంద్ర ప్రభుత్వానిదే అని ఆ 149, 150లో. ఇప్పుడు ఈ పిటిషన్లో పెన్షన్ అసోసియేషన్లు చేసిన వాదన ఏంటి అనంటే, 17-12-1982లో 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం డిఎస్ నకారా కేసులో ఏమని తీర్పిచ్చింది? పెన్షన్ అనేది ఒక ఉద్యోగి యొక్క, పెన్షనర్ యొక్క హక్కు, అదేమి నువ్వు పారేసే భిక్ష కాదు. పెన్షనర్లందరూ ఒక హోమోజినియస్ గ్రూప్, వాళ్ళ పెన్షనర్ అనేది ఒక విభాగం. అందులో పాత పెన్షనర్లు, కొత్త పెన్షనర్లు, ఈ తేదీ తర్వాత ముందైన వాళ్ళు, ఆ తేదీ తర్వాత తర్వాత అయిన వాళ్ళు అని విభజన రేఖ ఉండకూడదు.
ఆర్బిట్రరీ క్లాసిఫికేషన్ ఏదైతే ప్రభుత్వం చేయాలనుకుంటుందో అది కరెక్ట్ కాదు. ఏదన్నా నువ్వు ప్రయోజనం కల్పించాలి అనుకున్నప్పుడు అందరూ పెన్షనర్లకి ఆ ప్రయోజనం వర్తించాలి. ఇది ప్రాథమికమైన నకారా కేసు. అందుకే మనం డిసెంబర్ 17వ తారీఖుని పెన్షనర్స్ డేగా జరుపుకుంటాం. ఇప్పుడు 1-6-1972 నుంచి ఈ తీర్పు మేము ఏదైతే చట్ట సవరణ చేశామో అది అమలవుతుంది అని చెప్పటం ద్వారా రేపు నకారా కేసుని మెన్షన్ చేస్తే 1-6-1972 నుంచి మేము చట్టం సవరణ చేసుకున్నాం కాబట్టి నకారా కేసు లేదు, ఏమీ లేదు అనే అవకాశం ఉంటుంది. ఇంకొక కేసులో S30 కేసుని 4-10-2024న S30 case మీద నేను 2-3 వీడియోలు చేశాను. అయినా ఈ సిరీస్లో భాగంగా S30 జడ్జిమెంట్లన్నీ దాంట్లో పొందుపరిచి ఉన్నాయి కాబట్టి క్లుప్తీకరించి మళ్ళీ ఒక వీడియో పెట్టుకుందాం. 4-10-2024న సుప్రీంకోర్టు S30 కేసుని సమర్థించింది. అయినా ఇప్పుడు ఏం చేశారు? ఢిల్లీ హైకోర్టులో వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగించి ఆ తీర్పులు గీర్పులు ఏం చెల్లవు, మేము 1-6-1972 నుంచి మార్చుకున్నాం అని అన్నారు. అలాగే 78.2 ఏదైతే ప్రభుత్వోద్యోగులకి ఇతర స్టేట్ గవర్నమెంట్లకి వర్తించిందో ఆ అమలు బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయిన పెన్షనర్లకి 1-1-2007 నుంచి 9-6-2013 మధ్యలో రిటైర్ అయిన వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ రాల. ఈ కేసులో రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా వీళ్ళకి చెల్లించాల్సిందే, లేకపోతే డిఓటీ సెక్రటరీ కోర్టుకు వచ్చి హాజరు కావాలి అని వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా వ్యాలిడేషన్ యాక్ట్ ప్రకారం కోర్టు ధిక్కార చర్యలు ఏవి మా మీద తీసుకోవటానికి లేదు, మేము అమలు చేయకపోయినా మేము ఇది ఆల్రెడీ అమలు చేసేసాం, అయినా మీరెవరు మమ్మల్ని క్వశ్చన్ చేయటానికి అనే పద్ధతిలో ఒక పిటిషన్ వేశారు. కాబట్టి ఇటువంటి అంశాలని వ్యాలిడేషన్ పేరుతో పూర్తిగా వాడుకోవటం కానీ, పాత తేదీ నుంచి అమలు చేయటం కానీ చేయటం అనేది ఉన్న లోపాలను పరిష్కరించకుండా దాన్ని తోసిపుచ్చుతూ చట్టం చేసి చట్టం ద్వారా న్యాయస్థానాలనే శాసించాలని చూడటం అసలు రాజ్యాంగ హక్కులని తుంగలోకి తొక్కటమే. పాత డేట్ నుంచి ఎట్లా అమలు చేస్తారు? చట్టం చేసే హక్కు చట్టసభలకి ఉన్నంత మాత్రాన రాజ్యాంగంలోని ప్రాథమిక సూత్రాలకు భంగం కలిగిస్తారా? డేట్ ఆఫ్ రిటైర్మెంట్ను బట్టి పెన్షనర్లలో వీళ్ళకి ఇస్తాము వీళ్ళకి ఇవ్వము అని చెప్తారా?
ఒక కోర్టు ఇచ్చిన తీర్పుని, సుప్రీంకోర్టు, హైకోర్టు ఇంకొకరు వచ్చిన తీర్పుని నేను అమలు చేయను, నాకు వ్యాలిడేషన్ యాక్ట్ ఉంది అని నేను చెయ్యను అని, ఇవి కేవలం S30 వాళ్ళ కోసం చేశాం, ఏ పెన్షనర్లకి వాడము, పాత పెన్షనర్లకి వాడాల్సిన అవసరం మాకు లేదు, ఊరికనే చట్టాన్ని నిర్వచించామని నీతులు చెప్పిన ప్రభుత్వాలు పార్లమెంట్లో ఇప్పటికీ 2 కేసుల్లో మేము అమలు చేయాల్సిన అవసరం లేదు, మాకు 1/6/72 నుంచి ఉందని పాత తీర్పులని కూడా ఛాలెంజ్ చేస్తూ మేము చేయాల్సిన అవసరం లేదు, మాకు చట్టం ఉంది, చట్టం చేసుకున్నాం మేము అని చెప్తున్నారు. అసలు చట్టసభలకి ప్రాథమిక హక్కులని గౌరవించకుండా, కోర్టు తీర్పులని గౌరవించకుండా చేసే హక్కు ఉందా? ఇది కూడా మీరు తీర్చాలి అని ఇట్లా అనేక రకాలైన పాయింట్లు ఇందులో మెన్షన్ చేశారు. ఇప్పటికే 13 నిమిషాలు అయింది కాబట్టి మిగతా అంశాలు రేపటి వీడియోలో మనం చెప్పుకుందాం. ధన్యవాదాలు.